అనైతిక విధానాలతో జీవించి స్వేచ్ఛగా జీవిస్తున్నామనే భ్రమతో ప్రజలు ఉంటున్నారని జమాతే ఇస్లామీ హింద్ మహిళా విభాగం ఏలూరు నగర అధ్యక్షురాలు జుబేదా ఖతూన్ అన్నారు. నైతికతే నిజమైన స్వేచ్ఛ దేశవ్యాప్త ప్రచార ఉద్యమం ఈ నెల 1వ తేదీ నుండి 30వ తేదీ వరకు నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా బుధవారం ఏలూరు తంగెళ్లమూడిలోని నెహర్ మసీద్ జమాత్ కార్యాలయంలో మీడియా సమావేశాన్ని నిర్వహించారు. సంస్థ సభ్యురాలు Parveen, girls Islamic organisation of India సభ్యురాలు సమీహా ముబీన్తో కలిసి ఉద్యమ వివరాలను వివరించారు. ఈ సందర్భంగా వీరు మాట్లాడుతూ భారతదేశం ఎంతో నైతిక విలువలతో గడిపే దేశమని, అటువంటి దేశంలో పాశ్చాత్య పోకడలతో నైతిక విలువలు పక్కన పెట్టి ఇష్టారాజ్యంగా జీవితం గడపడంతో నేరాలు అధికమవుతున్నాయని పేర్కొన్నారు. ఒక రకమైన అన్యాయాన్ని మరొక దానికి ప్రత్యామ్నాయంగా చేస్తుందని, నైతికత మన నిర్ణయాలకు పునాదిగా ఏర్పరుస్తుందని, ఆ పునాది న్యాయం ధర్మసూత్రాలు అనుగుణంగా ఉండేలా చూస్తుందని, వ్యక్తులు సమాజాలు నైతిక విలువలను పాటిస్తే సామరస్యంగా పరస్పర గౌరవంతో జీవించగలిగే వాతావరణం సృష్టించుకోవచ్చని, దానికి విరుద్ధంగా నైతికత లేకుండా స్వేచ్ఛను వెంబడిస్తే అది తరచూ గందరగోళం, అన్యాయం, సంఘర్షణకు దారితీస్తుందని, నైతిక విలువలకు కట్టుబడి మన దైవిక బాధ్యతలు నెరవేరిస్తే మరింత సమానత్వం, దయా కలిగిన సమాజ నిర్మాణానికి మనం తోడ్పాటు అవుతామని తెలిపారు. ఈ సమావేశంలో సభ్యురాలు ఎస్కే రహీనా బేగం, వహీదా హుమారవి, ఎస్కే షమా ఫాతిమా తదితరులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులు, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. నా పేరు జుబేదా ఖాతూన్, జమాత్ ఇస్లామీ హింద్ యూనిట్ ఏలూరు అధ్యక్షురాలు. నైతిక నిజమైన స్వేచ్ఛ అనే గొప్ప నినాదంలో జమాత్ ఇస్లామీ హింద్ మహిళా విభాగం తరపున సెప్టెంబర్ 1వ తేదీ నుండి సెప్టెంబర్ 30వ తేదీ వరకు దేశవ్యాప్తంగా ఉద్యమం చేపట్టాము. వివరాలు జమాత్ ఇస్లామీ హింద్ కార్యకర్త శ్రీమతి పర్వీన్ గారు, శ్రీమతి సమీహా గారు మాట్లాడతారు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.
మీడియా మిత్రులందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. అల్లాహ్ యొక్క శుభాలు కారుణ్యాలు మీపైన మాపైన అందరిపైన వర్షించుగాక. నైతికతే నిజమైన స్వేచ్ఛ అనే అత్యున్నతమైన నినాదంతో జమాతే ఇస్లాం హింద్ మహిళా విభాగం తరపున దేశవ్యాప్తంగా సెప్టెంబర్ 1 నుంచి సెప్టెంబర్ 30 వరకు ఈ ఉద్యమాన్ని చేపడుతున్నామని తెలియజేస్తూ ఉన్నామండి. ఈ ఉద్యమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే నేడు సమాజంలో దిగజారిపోతున్న నైతికత విలువలు. నైతికత అంటే ఏంటండి? సహజంగా ఏది మంచి ఏది చెడు అనే విషయాలు ఎవరు చెప్పకుండానే తెలుసుకోగలగడం. మరి అయితే ఈరోజు యువత స్వేచ్ఛ అనే పేరుతో వారి యొక్క అసలైన లక్షణాలు అనేవి మర్చిపోయి స్వేచ్ఛని వాడుకుంటూ ఈ కార్యక్రమంలో భాగంగా మేము ఇంటింటికి వెళ్ళి అందరికీ కూడా అవగాహన కల్పించాము. ఈ ఉద్యమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అనేది వారందరికీ కూడా తెలియజేశాము. అలాగే పాఠశాలల్లో, కళాశాలల్లో కూడా ఈ విషయాలన్నీ కూడా చెప్పాము. మరియు quiz, essay writing, drawing, poster, wall posters making, meeting corners, ఇలా రకరకాల ప్రోగ్రామ్స్ కూడా మేము కండక్ట్ చేస్తూ ఉంటామండి. సాంస్కృతిక విప్లవం పేరుతో పెరుగుతున్న అశ్లీలం, అనైతికలను అరికడదాము. ప్రజలు శాంతి సాఫల్య మార్గం వైపు పయనించేలాగా మార్గనిర్దేశం చేద్దాము. మీరందరూ కూడా మాకు సహకరిస్తారని, ఈ ఉద్యమంలో పాలుపంచుకుంటారని ఆశిస్తున్నాము. ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
They all follow a single thing, that morality is freedom, and morality leads you to a freedom that doesn't stop you from doing what you do, but instead it guides you in a better way. So I would like to conclude this by saying that Women's Department of Jamaat-e-Islami Hind, it invites you to join hands in this campaign that is led in the nationwide, and together we can advocate and form or promote a society where morality empowers many communities and holds together all. So thank you, and Allah Hafiz.